హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనం బ్లాక్ జామ చెట్టు మన దగ్గర ఉండేది కదా ఫ్రెండ్స్, అది కాయలు కాయడంతో నాకు కొద్దిగా హ్యాపీ అనిపించింది. మా మేడమ్స్కి చూపిస్తే వాళ్ళు కూడా తీసుకుని టేస్ట్ చూసి బాగుంది అని మళ్ళీ నాకు ఒక అంటు ముక్క కావాలి అని చెప్పేసి అంటే దాన్ని ఎయిర్ లేయింగ్ పద్ధతిలోని అంటు కడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఒక మంచి కొమ్మని మనం సెలెక్ట్ చేసుకొని దానికి ఒక అంగుళం మేర బెరడిని కట్ చేసి చుట్టూ ఉన్న బెరడిని తీసేసి, తీసిన తర్వాత ఆ బెరడిని శుభ్రంగా మనం అది బాగా అరగదీయాలి ఫ్రెండ్స్. అటు కాండాన్ని శుభ్రంగా అటు ఇటు క్లీన్ చేసేయాలి ఫ్రెండ్స్. చూసారా అలాగా. Friends, please like, share and subscribe my channel to your friends and your relatives. Thank you for watching my video friends. మీరందరూ నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మనం అది ఎంత క్లీన్ చేసుకుంటే అంత బాగా ఇది అవుతుంది, వేర్లు వస్తాయి ఫ్రెండ్స్ ఆ ఏరియా నుండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనం ఒక అలోవెరా మొక్కను ఒకటి తీసుకొని ఇప్పుడు ఈ విధంగా అలోవెరా మొక్కను ఒకటి తీసుకొని ఫ్రెండ్స్, దాన్ని శుభ్రంగా ఆ ఉన్న గుజ్జుతోటి శుభ్రంగా ఏదైతే మనం కాండాన్ని క్లీన్ చేసామో ఆ ఏరియాలోని దాంతో ఆ గుజ్జుతో శుభ్రంగా రుద్దాలి ఫ్రెండ్స్. అది అదిగోండి, ఆ రుద్దు పీస్ తీసేసి దాన్ని తోటి అలాగా స్క్రబ్బింగ్ అలా చేయాలి ఫుల్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, ఒక కవర్లోని తడి కోకోపీట్ని, కోకోపీట్ అది అందులో తడిగా ఉండేటట్టు కోకోపీట్ని చూసుకొని ఆ కోకోపీట్కి ఫుల్గానే ఆ కవర్లోని ఒక చిన్న ఏదైనా కవర్లోని ఫిల్ చేసేసి దాన్ని జాగ్రత్తగా టైట్ చేసి కట్టేయాలి ఫ్రెండ్స్ దాన్ని.
ఒక తాడుతో శుభ్రంగా కట్టేసి దాన్ని మళ్ళీ ఒకసారి మళ్ళీ అది రుద్దుతున్నాను అలోవెరా తోటి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైతే మన తడి కోకోపీట్ని మనం చేసి కవర్లో పెట్టుకున్నామో దాన్ని ఎలాగ ఒక కటింగ్ ఇచ్చేయాలి ఫ్రెండ్స్. అది ఆ కవర్ని ఎలాగ అంతే అలాగే ఇచ్చేసి ఎక్కడైతే మనం రుద్దామో ఆ కాండాన్ని అది లోపల పెట్టేయాలి ఫ్రెండ్స్. అది కోకోపీట్ లోపలికి ఆ కాండాన్ని లోపలికి బాగా పెట్టేసి ఫుల్ టైట్గా దాన్ని కట్టేయాలి ఫ్రెండ్స్. ఇది ఫుల్ టైట్ కట్టేసి మనకి ఎప్పుడైనా 15 రోజులు 20 రోజులకి అది డ్రై అయ్యింది అనుకున్నప్పుడు ఫ్రెండ్స్, సిరింజ్ ఉంటుంది కదా, సిరింజ్ తోటి వాటర్ జస్ట్ అలా వచ్చేసి ఇంజెక్షన్ లాగా వాటర్ ఇస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. దానికి అలా డ్రై అయిపోకుండానే మనకి అలాగ అప్పుడప్పుడు ఒక 10 రోజులు 15 రోజులకి ఒకసారి చూసుకుని అది ఎప్పుడైతే డ్రై అయిపోతుంది అనుకుంటామో ఆ డ్రై అయిపోతున్న టైంలోని కోకోపీట్కి మనం కొద్దిగా ఇంజెక్షన్తో వాటర్ ఇస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది నా అంచనా ప్రకారం ఒక 2.5 మంత్స్ పడుతుంది ఫ్రెండ్స్ ఎయిర్లో అయ్యి వచ్చేసరికి. ఇది అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ అన్నది ఎలా వచ్చింది ఏంటన్నది. Please like, share and subscribe my channel friends. Thank you for watching my video, full videos also. Thank you very much.